అందరికీ నమస్తే అండి. నేను చాలా సందర్భాల్లో మీకు చెప్తా ఉంటా, ఏదైనా సరే జగన్మోహన్ రెడ్డి కానీ, జగన్మోహన్ రెడ్డి నాయకులు కానీ, లేదంటే సాక్షి పత్రిక కానీ, సాక్షి టీవీకి కానీ ఏదైనా ఒక ఇష్యూ వచ్చినప్పుడు ఇమీడియట్గా స్పందించరండి. ఒకవేళ అది ఏ విషయం అయినా సరే ఇమీడియట్గా స్పందించరు. వాళ్ళ తప్పు ఉంటే ఇమీడియట్గా స్పందించరు. ఒక వారం పది రోజుల తర్వాత మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా దాన్ని వక్రీకరించి చెబుతూ ఉంటారు. ఎందుకంటే జనం ఆల్రెడీ మర్చిపోతారు కదా అనే ఉద్దేశంతో అనమాట. ఉదాహరణకి సింగయ్య అంశం తీసుకోండి. నిన్నటి వరకు ఎవరో మాట్లాడాలా, ఎవరో స్పందించాలా, అందరూ కూడా దాన్ని రకరకాలుగా తిప్పి అది ఏ ఏ వీడియో అని చెప్పేసి అని ఇంకోటని ఇంకోటని చెప్పడం మొదలుపెట్టారు. కానీ ఎవరో నమ్మలా. ఇవాళ సాక్షిలోని ఒక వార్త రాసుకొచ్చారండి. నేను చదివిన తర్వాత నాకేమనిపించిందంటే ఇలా అసలు మనిషి పుట్టక ఎలా పుట్టారా అనిపించింది. ఒకసారి ఇక్కడ క్లిప్ కూడా పెట్టే ప్రయత్నం చేస్తా చూడండి. బాబు కల్పిత మరణ దృశ్యం అంట. ఇక్కడ ఏమని రాసుకొచ్చారంటే, ఒకటి గాయాల పాలైన సింగయ్య ఎవరైతే ఉన్నారో అతను రోడ్డు మీద పడుకుని కాలు మీద కాలు వేసుకున్న ఫోటో ఒకటి. రెండోది జగన్ కారు టైరు అతని తలపైకి ఎక్కుతున్న దృశ్యం ఒకటి. ఈ రెండు పెట్టి వాడి కిందన ఏమని రాశాడంటే, జగన్ ప్రయాణిస్తున్న కారు కింద సింగయ్య పడినట్లుగా టీడీపీ దర్శకత్వంలో ఎల్లో మీడియా పోలీసులు ప్రచారం చేస్తున్న ఫేక్ వీడియో అంట. రెండోది, ప్రమాదం జరిగిన ముప్పై నిమిషాల తర్వాత కూడా కాలుపై కాలు వేసుకొని మామూలుగా మాట్లాడుతున్న సింగయ్య. అరే నువ్వు మనిషివా దున్నపోతురా, నాకు అర్థం కావట్లా. ప్రమాదం జరిగిందా, మనిషి దగ్గర ఓపిక లేదా, చావు బతుకుల మధ్యన ఉన్నాడా, కాలు మీద కాలు వేసుకుని హుషారుగా ఉన్నాడా? మేము ఏ జోడించి కొట్టాలి అసలు? ఎప్పుడు స్పందించాలి మనం? ఏమండి, పద్దెనిమిదో తారీఖున ఘటన జరిగింది. ఘటన జరిగిన రెండు మూడు రోజుల తర్వాత వీడియో బయటకు వచ్చింది. ఘటన జరిగిందనేది వైసీపీ నాయకులకు తెలుసు, జగన్మోహన్ రెడ్డి తెలుసు. వెళ్ళి పది లక్షల రూపాయలు నష్టపరిహారం ఇచ్చారు, అంతా సెటిల్ చేశారు, పోలీసులకు ఒక తప్పుడు సమాచారం ఇచ్చారు, అంతా అక్కడితో క్లోజ్ చేసేసారు. వీళ్ళు ఇక్కడికి వచ్చి ఏ ఏ వీడియో అంటారో మరి. పైగా అక్కడ ఏమైనా రాసుకొచ్చారంటే, సింగయ్యను పచ్చ బ్యాచ్ చంపేసిందా అంటే అంబులెన్స్ ఎక్కించేంత వరకు కూడా సింగయ్య బ్రహ్మాండంగా ఉన్నాడు, చెంగు చెంగుమని బ్రేక్ డ్యాన్స్ చేసేవాడు అక్కడ. ఇది గాయాల పాలైపోయినా సరే, సచ్చి సచ్చి స్టేజ్లో ఉన్నా సరే ఏమీ కాలేదు, అంబులెన్స్ ఎక్కిన తర్వాత ఏదో జరిగింది, పచ్చ బ్యాచ్ చంపేసిందా అని ఇప్పుడు వక్రీకరించి రాస్తున్నాడు. నిన్న మొన్నటిదాకా ఏమని మాట్లాడారు? ఒకటి మా వాహనం కాదని ఒకడు, ఆ వీడియో ఒరిజినల్ కాదని ఒకడు, ఏ ఏ వీడియో అని చెప్పేసి ఒకడు. అక్కడ దాకా వద్దండి, నిన్న కాక మొన్న సాక్షిలో అయితే అంబులెన్స్ ఎక్కేంత వరకు కూడా బాగానే ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి కారు కింద పడినా అంబులెన్స్ ఎక్కేంత వరకు కూడా బాగానే ఉన్నాడు, దారిలో చంపేశారని ప్రచారం చేశారు. ఇవాళ అది ఫేక్ వీడియో అని చెప్పేసి అని మాట్లాడుతున్నారు. మిమ్మల్ని ఏసీ పిచ్చి కొట్టాలరా. సరే, మీకు మేము చెప్తే మీరు నమ్మట్లేదు కదా, మీ సానుభూతి పరుడు మా సాయన్న ఏ మాటకి ఆ మాట చెప్పుకోవాలి. కానీ మొదట్లోని ఒక చిన్న ప్రయత్నం చేస్తాడు.
వాళ్ళతో పాటు వైసీపీ వాళ్ళతో పాటు ఒక చిన్న ప్రయత్నం చేస్తాడు. ఏది అది ఏ ఏ వీడియో ఏమో నాకు కూడా కొద్దిగా డౌట్ ఉందని చెప్పేసి అని ఒక చిన్నగా లైట్గా ఒక ట్రైల్ వేస్తాడు. కింద కామ కామెంట్లో తెలిసిపోద్ది, రియాక్షన్ కనబడిపోద్ది మనోడికి. వద్దులే జనాలు ఎవరు నమ్మేలా లేరు అనుకున్నప్పుడు వాస్తవం ఉన్నది అన్నట్టుగా చెప్పేస్తాడు పాపం. ఆ విషయంలో మెచ్చుకోవచ్చు. అందుకే నేను ఎప్పుడు మాట్లాడినా మా సాయి అన్న అంట. కొన్ని కొన్ని సందర్భాల్లో తిట్టినా సరే పది మంది ఇది తప్పు అంటే పదకొండో వ్యక్తిగా వచ్చి అవును ఇది తప్పే అంటాడు, అడవులుగా వాదించడం. ఆ విషయంలో మెచ్చుకోవచ్చు. ఒకసారి సింగయ్యకి సంబంధించి ఆ కారు ప్రమాదం గురించి మీరు ఏదైతే ఏ ఏ వీడియో అంటున్నారో దాని గురించి మీకు జర్నలిస్ట్ సాయి మాటలు వినిపిస్తారు, ఒకసారి వినండి.
వాళ్ళు ఎంత ఖండించినా అతను జగన్ వెహికల్ కిందే పడ్డాడన్నటువంటి విషయం అయితే ఆ వీడియోని బట్టి స్పష్టం అవుతుంది. అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనడానికి ఏమీ కనిపించటం లేదు అక్కడ. ఎందుకంటే ఏ ఆధారితంలోకి వచ్చేటప్పటికి ఆ విజువల్ అర్థమైపోతుంది, ఒక డిజిటల్ విజువల్ టైప్లో ఉంటుంటుంది అనమాట.
అవును, అది కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది.
అది వెహికల్
ఒకవేళ ఏ వీడియో అయితే కనుక నార్మల్ వీడియోకి ఏ వీడియోకి కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది. చాలా క్లియర్గా క్లారిటీగా మనకు తెలిసిపోతూ ఉంటుంది. ఆ మూమెంట్ కూడా మనకు తెలిసిపోతూ ఉంటుంది. మేము మొదటి నుంచి చెప్పేది అదే, న్యాచురల్గా ఉండదు. మనం క్రియేట్ చేసిన వీడియో క్రియేట్ చేసినట్టే ఉంటుంది, మనం రికార్డ్ చేసింది రికార్డ్ చేసినట్టే ఉంటుంది కదా. మరి ప్రమాదం జరిగినప్పుడు అంత న్యాచురల్గా కనబడుతుంది అక్కడ, క్లియర్గా కార్యకర్తలు కేకలు వేస్తున్నారు. ఒక వీడియో కాదు రెండు వీడియోలు బయటకు వచ్చినాయి. ఒకటి సాక్షి లైవ్, రెండోది వైసీపీ కార్యకర్తలు రికార్డ్ చేసిన వీడియో. ఆ రెండు మనకి స్పష్టంగా కనబడుతున్నాయి. మన ఏ వీడియోకి నార్మల్ వీడియోకి తేడా తెలియదా తెలుసు కదా. తెలిసి కూడా జనాన్ని మభ్య పెట్టడానికి ఒక చిన్న ప్రయత్నం అన్నమాట. ఇంకా వినిపిస్తా ఉన్నాండి.
కింద పడ్డాడు అతను, ఆ డొల్లుతున్నటువంటిది కనిపిస్తుంది. వెంటనే లాగారు అవతలకి. అక్కడ ఆ వీడియో చూస్తుంటే వాళ్ళు కేకలేశారు, ఆపారు, అతను లాగారు. కాకపోతే ఇక్కడ ఆ దాన్ని ఏమంటారు, మనిషికి సహజ సిద్ధంగా ఉండాల్సినటువంటి మానవతా ధోరణి అక్కడ ఉన్నటువంటి నాయకులకు లోపించింది, జగన్కి లోపించింది అక్కడ. ఎందుకంటే ఎప్పుడైనా మన కారు కింద మనిషి పడ్డాడు అని తెలిసినప్పుడు, తెలిసి తనేం తొక్కమని చెప్పలేదు కదా, కింద పడ్డాడని తెలిసినప్పుడు ఏం చేయాలి?
యెస్. అవును.
వెంటనే మనిషిని చూసి ఏందన్నా ఏంది ఇది అని చెప్పి ఆపి, తర్వాత వెనకాల ఉన్న వెహికల్ని పిలిచి అందులో ఉన్న వాళ్ళందరినీ దిగి వేరే వెహికల్ ఎక్కమని చెప్పేసి తను ఇమ్మీడియట్గా హాస్పిటల్కి తీసుకెళ్ళమని చెప్పాలి.
హ్మ్. హ్మ్. హాస్పిటల్‌కి తీసుకెళ్ళడం.
లేదా ఆ దారిలో ఉన్న అంబులెన్స్ ఏదన్నా ఉంటే పిలిపించి చెయ్యాలి.
అవును.
ఈ పనిని ఒకరికి అప్పచెప్పాలి.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత అతని కండిషన్ ఎట్లా ఉంది అన్నది కనుక్కోవాలి.
అవును.
ప్లస్ దాని తర్వాతన అప్పుడు అతను మాట్లాడాలి జగన్,
హ్మ్.
రైట్,
ఇదిగో వాస్తవంగా సెక్యూరిటీ ఏర్పాట్లు ఫెయిల్.
హ్మ్.
ఇది మ్యాటర్.
అర్థమైంది కదా? మీ ముఖాన్ని కాంట్రించి ఉమ్మేశాడు కదా, అంత స్పష్టంగా కనబడుతుంది. మేము మొదటి నుంచి చెప్పేది అదే. స్టార్టింగ్ నుంచి ఆ సంఘటన జరిగినప్పటి కాంచి మేము మొదటి నుంచి ఏం చెప్తున్నాం, కావాలని ఎవడో దొక్కాడు, అది వందకు వంద శాతం కరెక్ట్. కావాలని చెప్పేసి చూస్తూ చూస్తూ ఒక మనిషిని ఎవడో చంపాలని చెప్పేసి అని అనుకోడు. కానీ ప్రమాదవశాత్తు జరిగింది. జరిగినప్పుడు కనీసం మనం ఒక మనిషి కదా, మనిషి చావు బతుకుల్లో ఉన్నాడు కదా, తెలియదు అనడానికి ఆస్కారం లేదు, తెలుసు ఖచ్చితంగా. తెలిసినప్పుడు ఆ గాయపడిన ఆ సింగయ్య ఎవరైతే ఉన్నారో అతన్ని దగ్గరుండి హాస్పిటల్కి తీసుకెళ్లాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డిది. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి వెళ్ళలేకపోతే అతను కూడా తన కార్యకర్తలను పంపించి ఉండాలి, అది పద్ధతి. వెళ్ళాడు, వచ్చాడు, పద్దెనిమిదో తారీఖున ఘటన జరిగింది, ఒక వ్యక్తి చనిపోయాడని తెలుసు, ఒక పది లక్షల రూపాయలు ఇచ్చి సెటిల్ చేసేసారు, అయిపోయింది, అన్నీ క్లోజ్. ఆల్రెడీ పోలీసులకు ఒక తప్పుడు సమాచారాన్ని ఇచ్చారు, ఒక కారుని సీజ్ చేశారు, ఒక వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. అదుపులోకి తీసుకున్న వ్యక్తి చెప్పిన సమాధానం మ్యాచ్ అవ్వలేదు. ఆ తర్వాత వీడియో బయటకు వచ్చింది. వీడియో బయటకు వచ్చిన తర్వాత అందరూ కూడా ఆశ్చర్యపోయారు. తెలియదు అనడానికి ఆస్కారం లేదు. అక్కడ పడింది జగన్మోహన్ రెడ్డి కారు కిందే. పైగా ఆ కారులో విడదల రజని, పేర్ని నాని, ఇంకొంతమంది ముఖ్య నాయకులు అదే కారులో ఉన్నారు. డ్రైవర్కి తెలుసు ఇలా తొక్కేసామని చెప్పేసి అని. డ్రైవర్ ఏమి ఎక్కడెక్కడో ఉండడు కదా, అదేమి ఆర్టీసీ బస్సు విమానమో ఇంకోటి ఇంకోటి కాదు కదా. మనం ఇక్కడ కూర్చుంటే డ్రైవర్ ఎక్కడో ఉన్నాడు అంటే అంటే మన ముందే ఉంటాడు డ్రైవర్. డ్రైవర్కి తెలిసినప్పుడు వెనకాతల వ్యక్తులకు తెలీదా? అంటే పేరు నాని కావచ్చు, విడదల రజని కావచ్చు, ఇంకొంతమంది ముఖ్య నాయకులు కావచ్చు, వాళ్ళకి తెలీదా? వాళ్ళకు కూడా తెలిసే ఉంటుంది. వాళ్ళకి తెలిసినప్పుడు ఆటోమేటిక్గా జగన్మోహన్ రెడ్డికి ఎవరో ఒకరు చెబుతారు, చెప్పకుండా ఉండరు. కానీ జగన్మోహన్ రెడ్డి పోతే పోనివ్వండి, మనకి పరామర్శకి ఒక శవం దొరికింది అనుకోవచ్చు. ఆ ఉద్దేశంతోనే కనీసం హాస్పిటల్కి కూడా తీసుకెళ్ళమని చెప్పకుండా కాళ్ళు ఒకరు చేతులు ఒకరు పట్టుకొని ఆ డివైడర్ మధ్యలో పడేసి వెళ్ళిపోయారు. ఎప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్ళారు? జనం అంతా గుమ్మిగూడి అక్కడ వీడియోలు రికార్డ్ చేసిన తర్వాత పోలీసులు అంబులెన్స్ ఎక్కించారు. మరి అతనితో పాటు సింగయ్యతో పాటు వైసీపీ నాయకులు ఉన్నారా లేదా అనేది పక్కన పెట్టేస్తే ఎవరో పట్టించుకోలేదు. ఒకవేళ ఇమీడియట్గా స్పందించి ఉంటే కనుక వీడియో తీసే ఛాన్స్ ఎక్కడ ఉంటుందండి? ఆ గాయాల పాలైన సింగయ్య ఎవరైతే ఉన్నారో అతన్ని డివైడర్ మధ్యలో ఉన్నప్పుడు వీడియో తీసే ఆస్కారం ఉంటుందా? ఇమీడియట్గా హాస్పిటల్కి తరలిస్తే కనుక ఉండదు కదా. ఒక ముప్పై నిమిషాల పాటు పక్కన పడుకోబెట్టేశారు. అలాగా ఉంటే ఉండాలా పోతే పోయేలే అని చెప్పేసి అని కదా. జగన్ కాన్వాయ్లో ఒక అంబులెన్స్ ఉండదా? జగన్మోహన్ రెడ్డి ఇమీడియట్గా స్పందించి ఉంటే జగన్ కాన్వాయ్లో ఉన్న అంబులెన్స్లో ఎక్కించి పంపించేద్దరు. మళ్ళీ ముప్పై నిమిషాలు ఇంకో అంబులెన్స్ వచ్చేదాకా ఎందుకు వెయిట్ చేయాలి ఇక్కడ? మేము చెప్పేది అది కదా.
సో ఇంకా ఈ విష ప్రచారాలు ఆపిస్తే బాగుంటుందండి. ప్రజలు ఎవరు నమ్మట్లేదు కదా. ఇంక మీరు డైవర్ట్ చేసి దీని మీద ఎన్ని రకాల విషప్రాతాలు రాసినా ప్రజలు ఎవరు నమ్మరు. ఆల్రెడీ ఒక క్లారిటీ వచ్చింది, జగన్మోహన్ రెడ్డి తన రాజకీయాల కోసం సొంత కార్యకర్తనైనా సరే బలి చేస్తాడరా అని చెప్పేసి అని ఒక క్లారిటీ వచ్చేసింది. ఆ రోజు మీరు ముగ్గురిని చంపేశారు. ఇది గుర్తుపెట్టుకోండి బాగా.